ఓం నమ శివాయ. సోమవారం నాడు ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం మరియు జీవితాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఒకనాడు పార్వతీదేవి శివుడి పాదాలు పడుతుండగా శివుడు, గౌరీ, నీ చేతులు చాలా కఠినంగా ఉన్న కారణంగా నువ్వు నా కాళ్లను పట్టవద్దు అన్నాడు. అందుకామె బాధపడి, ప్రాణేశ్వర, నా ఈ చేతులెందుకింత మొరటుగా ఉన్నాయో, మృదువులయ్యేందుకు మార్గమేమిటో సెలవీయమని స్వామిని అడగగా పరమేశ్వరుడు, దేవి, నీవు పరోపకారాలు చేయకపోవడం వలననే నీ చేతులు కరుకుగా ఉన్నాయి. అవి సున్నితంగా మారాలంటే నీలాటి రేవు దగ్గర నిలబడి వచ్చిపోయేవారికి తలంట్లు పోయించాలి అని చెప్పాడు. ఆమె భర్త చెప్పినట్లుగానే చేస్తుండగా ఆ నీలాటి రేవుకో ముత్తైదు వచ్చింది. గౌరీదేవి ఆమెకు తలంటు పోస్తూ పోస్తూ ఆ మాట ఈ మాట చెప్పుకోవడంలో ఆ పేరంటాలు చాలా పేదరాలినని, కష్టాల్లో ఉన్నదాన్ని అని తెలుసుకుని ఆమె పట్ల కరుణించిన పార్వతి ఆ పుణ్యస్త్రీకి సిరి సంపదలను అనుగ్రహించింది. అమ్మవారి అనుగ్రహంతో గత దరిద్రంగా దించిపోయి నాటి పేదరాలు ధనికురాలై నట్టింట తూగుటుయ్యాలలో ఊగుతూ తాంబూల చర్వణం చేస్తూ ఇంటి గుమ్మంలోకొచ్చిన ప్రతి వాళ్ళకి ఏదో ఒక పని పురమాయిస్తూ ఉండేది. ఈ వార్త నీలాటి రేవుకు చేరింది. పార్వతి చెవిన పడింది. తన అనుగ్రహంతో ధనవంతురాలైన ఆ పేదరాలికి ఇంత అహంకారమా? గర్విష్ఠులక దగ్గర డబ్బును ఉండనీయకూడదు అనుకుందామే. అంతలోనే శివుడు చెప్పిన తలంటు నోము పూర్తవడంతో తిన్నగా కైలాసానికి వెళ్ళి భూలోకంలో గర్విష్ఠురాలైన ఆ ధనికురాలి యొక్క ఐశ్వర్యాన్ని తొలగించి రమ్మని విఘ్నేశ్వరుణ్ణి పంపింది. విఘ్నేశ్వరుడు ఆమె ఇంటికెళ్ళగానే ఆవిడ ఉండ్రాళ్ళు చేసి ఆయనకి నైవేద్యం పెట్టింది. ఆయన వాటిని తిని ఆనందించి ఆమెకు మరింత ఐశ్వర్యాన్నిచ్చి కైలాసం వెళ్ళిపోయాడు. ఈసారి పార్వతి నందికేశుణ్ణి పంపగా ఆమె అతనికి శనగలను నివేదించింది. అవన్నీ తిని ఆనందించి నందికేశు ఇంకొంత సంపదనిచ్చి వెళ్ళిపోయాడు. అది తెలిసి అంబ భైరవుణ్ణి పంపించగా ఆమె అతనికి గారెలు వండి పెట్టడం వలన అతడవన్నీ ఆరగించి ఆశీర్వదించి వచ్చేశాడు.
అమ్మవారు హరిని పంపగా ఆమె అతనికి అట్లు పోసి వాయనమిచ్చినందువలన అతడు కూడా ఆమె వైభవమును తప్పించుకోలేకపోయాడు. అప్పుడు పార్వతి చంద్రుణ్ణి పంపగా ఆమె అతనికి చలిమిడి చేసి పెట్టింది. అతడది స్వీకరించి సంతుష్టుడై ఆమె సంపదలు తీయకుండానే వెళ్ళిపోయాడు. పార్వతి సూర్యుణ్ణి పంపగా ఆమె అతనికి పాయసము వండి పెట్టుటచే అతడు కూడా ఆమె సంపదలను తొలగించలేకపోయారు. అటుపిమ్మట అమ్మవారు అర్జునుడిని పంపగా ఆమె అతనికి అప్పములు చేసి పెట్టుటచే అతడు కూడా ఆమె ఐశ్వర్యాన్ని హరించలేకపోయాడు. ఈసారి గౌరీదేవి ఈశ్వరుడిని పంపగా ఆమె శివుడికి చిమిలీ చేసి పెట్టుటచే ఆయన సంతోషించి ఇంకా కొన్ని విభూతులనిచ్చి వెళ్ళిపోయినాడు. చివరిసారిగా శ్రీ పార్వతీదేవి తానే స్వయంగా వెళ్ళగా ఆమె పార్వతికి పులగం వండి పెట్టుటచే ఆమె కోపం తగ్గి ఆనందించి మరెన్నో సంపదలను అనుగ్రహించింది. ఓ పుణ్యాత్ములారా, నీ మీద అనుగ్రహంతో వచ్చిన మమ్మల్నందరినీ అనుగ్రహమూర్తులుగా మార్చుకున్నావు. ఏ స్త్రీలైతే ఇప్పుడు నువ్వు మాకు నివేదించినట్లుగానే ఐదేసి మానికల ప్రమాణంతో ఈ తొమ్మిది వస్తువులను మా మా పేర్ల నివేదించి కణం మిగలకుండా కైంకర్యం చేయిస్తారో వారందరికీ నీ అంతటి భాగ్యం, నీ అంతటి ఐదవతనం, ఆధిపత్యం కలిగి వర్ధిల్లుతారని ఆశీర్వదించింది. నా ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.